ఏమంటివి ఏమంటివి కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ అది అది దుభుక్షాకరమైన నీ సంబంధం ఎట్టిదిలో పుట్టింది కథయ నీదే కులము అంతేగాక ఈ కులము అయిన వశిష్ఠుడు తెలకి వేషయగు వరసిపుత్రుడు కాడాము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చూ పరాశరుని ఆ పరాశరు కళ్ళు కొను మచ్చు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరానులైన మా పిన పిత పితామహి అంబికతో నా తండ్రిని పిన పితామహి అంబాదికతో నా పినతండ్రి పాండురాజును నిర్మాణ సరవుడు మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కళ లేదా చెప్పి వలయా పత్తి జాపల మీద ప్రధానతో సంకరమైన మా గురువంశము